రైతు సోదరులకు నమస్కారం అండి. మన సులానగర్ చందు గారి తోటకు వచ్చాము. చందు గారు ఇంతకుముందు తోటలో పురుగు, నల్లి, దోమ, ముడత, ఆకుముడత బాగుండి ఇగురు కూడా లేకుండా ఉంది. దాన్ని చూసి కోటా క్రాప్ సైన్స్ వారి క్లిప్పర్ తీసుకొచ్చి వాడారు. వాడిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందనేది మనం చందు గారి మాటల్లో తెలుసుకుందాం. చందు గారు చెప్పండి, ఈ మందు కొట్టిన తర్వాత మీకు రిజల్ట్ ఎలా కనబడింది?
ఫస్ట్లో మొదట పురుగు ఉండేది అండ్ సైడ్ బ్రాంచెస్ ఏం లేకపోయేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ప్రజెంట్ దీన్ని కొట్టాక సైడ్ బ్రాంచెస్ వచ్చేసినాయి.
ఉమ్.
ఇలా సైడ్ బ్రాంచెస్ వచ్చి ఆకులు కూడా నీట్గా వచ్చేసినాయి.
నల్లి ముడత ఏం లేకుండా ఉమ్.
నల్లి ముడత ఏం లేదు. ప్రజెంట్ అయితే తోట ఈ విధంగా ఉంది.
ఈ మందు మీకు పనిచేసింది.
చాలా వరకు పనిచేసింది,
ఇంకో రైతులు రికమెండ్ చేయొచ్చా?
చాలా బెస్ట్.
ఇది కొట్టిన తర్వాత మేము నా పురుగు పోయింది, నల్లి పోయింది, దోమ పోయింది, ఆకు కూడా క్లియర్గా వచ్చినాయి, మొక్క కూడా గుబురు గుబురుగా సైడ్ బ్రాంచ్తో వచ్చింది,
అన్నీ పోయినాయి. గుబురుగా వచ్చింది, సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి. తోట చూడండి ఒక్కసారి, అన్ ఒకటే లెవెల్లో వచ్చింది.
అంతా ఒకటే లెవెల్లో వచ్చింది.
అన్ చాలా బాగుంది, అందరికి ప్రిఫర్ చేయొచ్చు.
చాలా బాగుంది కూడా తోట మీకు. ఈ మందు మీకైతే హండ్రెడ్ పర్సెంట్ పనిచేసింది.
పనిచేసింది, చేయొచ్చండి.
ఇంకో రైతు రికమెండ్ చేసుకోవచ్చు అంటారు. ఓకే అండి.
ఓకే.
క్లిప్పర్ వాడారండి.
క్లిప్పర్ వారి
వాడిన తర్వాత కోటా క్రాప్ సైన్స్.
కోట క్రాప్ చాలా బాగా రిజల్ట్స్ వచ్చింది. అందరూ వాడండి.